Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. HCA ఆఫీస్ లో వార్షిక సమావేశం కొనసాగుతోంది. అంబుడ్స్మన్ గా జస్టిస్ సురేష్ కుమార్ ఎన్నికయ్యారు. జనరల్ బాడీ మీటింగ్ లో అజారుద్దీన్ కి ఎంట్రీ లేదు. అజారుద్దీన్ పేరును సస్పెండ్ చేశారు దల్జిత్ సింగ్. సస్పెండ్ అయిన యాభై ఏడు క్లబ్బుల్లో క్రికెటర్ గా ఉన్నారు అజారుద్దీన్. గతంలో అజారుద్దీన్ ను సస్పెండ్ చేశారు లావు నాగేశ్వరరావు. జగన్మోహన్ రావు ప్రెసిడెంట్ అయ్యాక ఆ సస్పెన్షన్ ను రీవోక్ చేశారు. ఆ యాభై ఏడు క్లబ్లను మళ్లీ సస్పెండ్ చేసి చేశారు యాక్టింగ్ ప్రెసిడెంట్ దల్జీత్ సింగ్. మరోసారి అజారుద్దీన్ ను సస్పెండ్ చేశారు దల్జీత్ సింగ్. HCA ఆఫీస్ లో వార్షిక సమావేశం కొనసాగుతోంది. అంబుడ్స్మన్ గా జస్టిస్ సురేష్ కుమార్ ఎన్నికయ్యారు. జనరల్ బాడీ మీటింగ్ లో అజారుద్దీన్ కి నో ఎంట్రీ చెప్పేశారు. అజారుద్దీన్ పేరును కూడా సస్పెండ్ చేశారు దల్జీత్ సింగ్. సస్పెండ్ అయిన యాభై ఏడు క్లబ్స్ లో క్రికెటర్ గా ఉన్నారు అజారుద్దీన్. మరింత సమాచారం అందించేందుకు మా కలీగ్ ప్రణీత లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ప్రణీత, HCA సమావేశం హైలైట్స్ ఏంటి, ఏం జరుగుతోంది?
HCA ఏజీఎం కంక్లూడ్ అయిపోయింది. స్టార్ట్ అయినటువంటి కేవలం ఆరు నిమిషాల్లోనే అంబుడ్స్మెన్తో పాటు ఎథిక్స్ ఆఫీసర్ని ఎన్నుకున్నారు. సో అంబుడ్స్మెన్గా జస్టిస్ సురేష్ కైట్ని ఎన్నుకోగా ఎథిక్స్ ఆఫీసర్గా కేసీ భానును ఎన్నుకున్నారు. సో కేవలం సిక్స్ మినిట్స్లోనే ఈ మొత్తం ఎన్నిక కంప్లీట్ అయిపోయింది అంటున్నారు. తమ వర్షన్ వినకుండానే ఇల్లీగల్గా ఎన్నిక జరిగింది, ఖచ్చితంగా తాము కోర్టుకు వెళ్తామంటూ కూడా క్లబ్ సెక్రటరీస్ చెప్తున్నారు. సో ప్రజెంట్ మనతో మాట్లాడేందుకు ఒక క్లబ్ సెక్రటరీ ఉన్నారు. ఏం జరిగింది లోపల అసలు?
యాక్చువల్గా చెప్పాలి అనేసి అంటే మేము ఎప్పుడైతే టెన్ థర్టీ టూకి మీటింగ్ స్టార్ట్ అయింది, టెన్ థర్టీ ఎయిట్కి క్లోజ్ అయింది. దాంట్లో శివలాల్ యాదవ్ గారు ఒక ఇద్దరు పేర్లు ప్రమోదించారు. దాని తర్వాత ఇమ్మీడియట్గా దాంట్లో అంటే మాకు మాట్లాడే అవకాశం కూడా వాళ్ళు ఎవరూ ఇవ్వలేదు. ప్రతి నిమిషంలో మేము అడగడానికి అసలు వాళ్ళని ఎందుకు ఎంచుకుంటున్నారు అన్న దాని గురించి అడగడం స్టార్ట్ పెట్టిన ప్రతి నిమిషము వాళ్ళు దీని గురించి డిస్కస్ చేద్దాము అనేసి చెప్పి మళ్ళీ ఆరు నిమిషాలలో ఈ పేర్లు కంక్లూడ్ అయిపోయాయి అనేసి ఇమ్మీడియట్గా క్లోజ్ చేసి this meeting is urgent అనేసి చెప్పేసి వెళ్ళిపోవడం జరిగిందండి.
అంటే మీరేం అబ్జెక్షన్ చెప్పలేదా? లోపల ఏదో గొడవ జరిగిందని కూడా చెప్పేస్తున్నారు. సో ఫర్దర్గా మీ యాక్షన్ ఎట్లా ఉండబోతుంది?
అంటే లోపల చెప్పాలి అంటే గొడవ వాతావరణం అయితే అంతగానం ఏమీ లేదు. కానీ చాలా వరకు ఇబ్బంది జరిగింది ఏంటిది అని అంటే ప్రతి మెంబర్ని, ప్రతి క్లబ్ సెక్రటరీని కన్సల్ట్ అయ్యి మాత్రం చేసిన డిసిషన్ అయితే కాదండి ఇది.
సో ఫర్దర్గా మీరు ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు? అంటే ఇల్లీగల్గా ఎన్నిక జరిగిందని చెప్పేసి మీరు చెప్తున్నారు కదా, ఎట్లా కోర్టుకి ఏమైనా వెళ్తారా మీరు?
అంటే కోర్టుకి అని అంటే ఆల్రెడీ మా దాంట్లో ఉన్న కొందరు అయితే వెళ్ళడానికి ఆల్రెడీ డిస్కషన్ స్టార్ట్ అయ్యాయి. వెళ్ళడా వెళ్ళే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి.
ఎంతమంది అటెండ్ అయ్యి ఉండొచ్చు లోపల?
దాదాపు ఎనభై మంది నుంచి తొంభై మంది మీటింగ్కి అటెండ్ అయ్యారండి. అండ్ చాలామంది ఎప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసే టైంలోనే మీటింగ్ కూడా క్లోజ్ కూడా అయిపోవడం జరిగింది.
కేవలం Six minutes.
కేవలం ఆరు నిమిషాలలోనే కంక్లూజన్ కూడా అయిపోయిందండి.
రైట్, అది ఇక్కడ ఉన్నటువంటి క్లబ్ సెక్రటరీస్ చెప్తున్నటువంటి వర్షన్. కేవలం సిక్స్ మినిట్స్లోనే టెన్ థర్టీకి స్టార్ట్ కావాల్సినటువంటి మీటింగ్ టెన్ థర్టీ టూకి స్టార్ట్ అయింది, టెన్ థర్టీ ఎయిట్కి కంక్లూడ్ అయిపోయింది. కేవలం ఇద్దరి పేర్లను మాత్రమే సిఫార్సు చేశారు. అంబుడ్స్మెన్గా జస్టిస్ కె సురేష్ అట్లా అండ్ అట్లాగే ఎథిక్స్ ఆఫీసర్గా కేసీ భాను, వీళ్ళిద్దరి పేరును ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లే ఎన్నుకున్నారు. ఎక్కడా కూడా క్లబ్ సెక్రటరీస్కి సంబంధించినటువంటి ఒపీనియన్ తీసుకోలేదు. లీగ బాడీలో పాటించాల్సినటువంటి ప్రమాణికాలు పాటించకుండానే ఎన్నిక జరిగినట్టు చెప్తున్నారు. సో ఫర్దర్గా దీని మీద కోర్టుకు వెళ్తామంటూ కూడా క్లబ్ సెక్రటరీస్ చెప్తున్నటువంటి వర్షన్.